నేను వెళ్ళిపోయాను.
సత్యదీప్.
చివరిలో మీరు చెప్పండి పాఠం పేరు, నేను పాఠం చెప్తాను, ఓకేనా? మన సీఎం గారు ఎవరు?
చంద్రబాబు నాయుడు,
చంద్రబాబు నాయుడు గారు.
వాళ్ళ అబ్బాయి పేరేంటి?
లోకేష్.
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 ఆయన హోదా ఏంటి?
ఆర్థిక శాఖ.
నాకు తెలిసినంత వరకు విద్యాశాఖ మంత్రి.
చేశా.
ఓకే. ఎలక్షన్లో గెలవడానికి ముందు ప్రసాద్ చెప్పిన మాటలో బోధకుడు చెప్పేది సరి చేసుకోమన్నాడు చూసారా? ఇప్పుడు మీరు జాగ్రత్తగా వినకపోతే నష్టపోతారు, జాగ్రత్తగా వినండి, ముందే చెప్తున్నాను. అందుకని సీఎంగా గెలవకముందు, విద్యాశాఖ మంత్రిగా అవ్వకముందు బహిరంగ సభలు జరిగినాయి. బహిరంగ సభల్లో నారా లోకేష్ ఎప్పుడు కూడా మా నాన్నగారు మా నాన్నగారు మా నాన్నగారు అని అన్నాడా? చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు అన్నారా?
చంద్రబాబు నాయుడు గారు అని ఉంటారు.
మీరు విన్నారు అందరూ. ఎందుకన్నాడు? మా నాన్నగారు అనొచ్చుగా, సొంత కొడుకే కదండి.
కూర్చోబెట్టుకో, పడిపోతాడు, కూర్చోబెట్టుకో.
ఎదురుగా ఉన్న వాళ్ళకి అర్థం అవ్వదు.
ఆయనకిచ్చే హోదా ఆయనకి
ఇవ్వాలి
ఆయనకిచ్చే హోదా హోదా మా నాన్నగారే, ఆయన నాన్నగారే అయినా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అని సంబోధించాడు, గెలిచాడు.
ఆయనకి
ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, ఈయన విద్యాశాఖ మంత్రి అయ్యాడు.
తెలుసు
మా నాన్నగారు మా నాన్నగారు అంటాడు. ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి మా నాన్నగారు ఎలాగండి, మా నాన్నగారు ఎలాగండి, మా నాన్నగారు సూపర్ సిక్స్లు ఇది చేశారండి అని అంటారా?
అంటారు
చంద్రబాబు గారు.
చంద్రబాబు నాయుడు గారు
అని అన్నారు
ముఖ్యమంత్రి గారు.
ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు,
అని అన్నారు.
పడిపోతావు.
తెలుగుదేశం పార్టీ అధినేత అని అంటారు. ఎందుకని అంటారు? నాన్నగారు అంటే మీరు అంత మీరు అంత తప్పడతారండి?
ఆయన చూసిన వాళ్ళు ఆహా,
తప్పట్టకపోయినా తప్పు కాకపోయినా ఎందుకు మాట్లాడతలేదంటే ఆయనకి ఇచ్చే హోదాని ఆయనకి ఇవ్వాలి, ఆయన హోదాని ఎట్టి పరిస్థితుల్లో తగ్గకూడదని.
మాట్లాడలేదు
ఇంకోటి చెప్తాను, నాగబాబు పవన్ కళ్యాణ్.
అన్నదమ్మ.
పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అవ్వకముందు బహిరంగ సభలు జరిగినాయి. నాగబాబు ఎప్పుడు కూడా మా తమ్ముడు మా కళ్యాణ్ అని అంటావు. పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ పెద్ద ఆయన చిన్న ఆయన, పెద్దోడు పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధినేత, ఇలా ఎందుకన్నాడు అంటారు?
ఆ, గౌరవం.
మరి మనం యేసుక్రీస్తుని అన్నయ్య అనేస్తున్నాం, అన్నయ్య అని పాట కూడా కట్టేశాం. వచ్చాడు వచ్చాడు అన్నయ్య అని హోదాని పెంచామా తగ్గించామా?
తగ్గించాం.
పూర్తిగా చెప్తే మీకు అర్థమైంది, టెన్ మినిట్స్లో చేసేస్తాను. మీకు ఉపమానం ఎందుకు చెప్పానంటే అర్థం అవడానికి చెప్పాను. మా కోటేశ్వరి నుంచి కోటేశ్వరరావు గారు ఇక్కడ నిలబడి కోటేశ్వరరావు గారు అంటారు.
బాబు నోట్లో.
మా ఆయన అనొచ్చుగా, వీరేశ్వరబాబు గారు కూడా. అంటే మనం ఒకళ్ళు ఒకళ్ళు ఏం చేసుకుంటున్నాం, గౌరవించుకుంటున్నాం.
గౌరవం ఇచ్చు.
అవును
ఎందుకని మా బావగారు నిలబడి ఆడు అని అన్న నేనేమనుకోను, మీరేమనుకోరు అనుకుంటావా?
అవును
చిన్నప్పుడు చిన్నవాడు కాబట్టి.
అవును సార్,
ఏంటంటే ఎవరికి ఇచ్చే హోదా వాళ్ళ గౌరవాన్ని మనం ఇవ్వాలి, తగ్గించకూడదు.
ఇవ్వాలి. అదే సార్.
మూడోది చూద్దాం.
గెలిచారు. ఎవరు గెలిచారు? పవన్ కళ్యాణ్ గారి సీట్లు కూడా గెలిచారు. గెలిచిన తర్వాత నాగబాబు గారు మన డిప్యూటీ సీఎం గారు, మన డిప్యూటీ సీఎం గారు, మా తమ్ముడు గారు అండో, మా తమ్ముడు అండి, మన డిప్యూటీ సీఎం గారు, మన పార్టీ అధినేత, మన పార్టీ అధినేత అంటున్నారు. అంటే ఎందుకని అంటున్నారు? చిన్నోడే కదండి. మన క్రైస్తవంలో కూడా కొందరు యేసుక్రీస్తుని అన్నయ్య అంటున్నారు. వచ్చాడు వచ్చాడు అన్నయ్య అని పాట కూడా కట్టారు. మీరు అర్థమైందని అనుకుంటున్నాను. దీనికి రెఫరెన్స్లు చూపిస్తాను మీకు. సొంత అన్నయ్యే సొంత తమ్ముడినే ఒకే తల్లికి పుట్టి ఒకే తల్లి రొమ్ము పాలు తాగి ఒకే తల్లి దగ్గర పెరిగిన అన్నదమ్ములే తమ్ముడు అన్నలా.
గారు గారు అంటున్నారు.
ఏమన్నాడు? పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం గారు.
గారు గారు
అలాగే యూదాపత్రిక చూడండి మీరు. యేసుక్రీస్తుని సొంత తమ్ముడు, ఒకే తల్లి కడుపును పుట్టిన తమ్ముడు, ఒకే తల్లి రొమ్ము పాలు తాగిన తమ్ముడు, ఒకే తల్లి గోరు ముద్దలు తిన్న తమ్ముడు, ఒకే తల్లి దగ్గర పెరిగిన తమ్ముడు.
పరిశుద్ధ యోధ యోధ
తమ్ముడా అన్నయ్య? యోధా
యేసుక్రీస్తు
తమ్ముడే. యేసుక్రీస్తే పెద్దవారు, అన్నే కాదు.
అన్నయ్య కాదుగా. ఎందుకు కాదు?
యేసుక్రీస్తు
ఫస్ట్ యేసు ప్రభు వారు పుట్టారు కాబట్టి
కన్యక కాబట్టి.
వారేకం కాకమునుపే
రైట్. సొంత తమ్ముడు అంటున్న మాట చూడండి. పత్రిక రాస్తున్నాడు, మా అన్నయ్య అని అన్న మనం ఏమనం,
ఫస్ట్ అధ్యాయం.
యేసుక్రీస్తు దాసుడను,
దాసుడను,
మనం ఏమని అంటామా? మా అన్నయ్య అని యోధ రాస్తే మా అన్నయ్య అని యోధ రాశాడు అనుకుందాం, మనం ఏమైనా తప్పడతామా? తప్పటం. కానీ ఆయన ఏమంటున్నాడు చూడండి,
యేసుక్రీస్తు దాసుడును,
యేసుక్రీస్తు దాసుడను,
అమ్మో ఇదేంటండి అన్నయ్య అనొచ్చుగా, సొంత కడుపును పుట్టిన తమ్ముడేమో నేను యేసుక్రీస్తు దాసుని అంటే మనమేమో అన్నయ్య అంటున్నాం.
యేసుక్రీస్తు దాసుడు,
ఏమన్నా న్యాయంగా ఉందా? మళ్ళీ కింద చదవండి.
యాకోబు సహోదరుడును,
కానీ ఇంగ్లీష్ బైబిల్ ఏమంటుందంటే the servant of Jesus Christ అని అంటది. ఎంత తగ్గించుకున్నాడండి యోధా. యోధా ఎవరు?
సహోదరుడు
మరియ కుమారుడు, యేసుక్రీస్తు సహోదరుడు. తల్లి ఒకటే, తల్లి గర్భం కూడా ఒకటే, ఒకే తల్లి పాలు, ఒకే గోరుముద్దలు తిన్నారు, ఒకే ఇంట్లో పెరిగారు.
పెరిగారు.
అయినా సరే ఏమనలేదు, అన్నయ్య అంటలా. ఏమంటున్నాడు? నేను యేసుక్రీస్తు దాసుడను.
దాసుడు దాసుడను,
ఎంత ప్రాముఖ్యమైన విషయం అండి ఇది. దాని కింద ఏమన్నాడు చూడండి, యాకోబు సహోదరుణ్ణి.
యాకోబు సహోదరుడునైన యూదా
యాకోబు సహోదరుడు అంటే అక్కడ ఆ మొక్కకి మీకు అర్థం అవ్వాలంటే యాకోబు పత్రికలోకి వెళ్తే మీకు అర్థమైంది. యాకోబు సహోదరుని ఎందుకన్నాడంటే ఆ యాకోబు పత్రిక రాసింది కూడా
యేసుక్రీస్తు యొక్క సహోదరుడు.
నా యేసుక్రీస్తు తల్లి గర్భంలో నుంచి వచ్చినవాడని అర్థం. యూదా ఏమన్నాడు ఇంతకీ?
దాసుడను.
అన్నయ్య అని అనలేదు.
అనలేదు.
మా అన్నయ్య మా అన్నయ్య అని అనలేదు.
తీసుకుని
యూదా ఏమన్నాడు?
దాసుడు.
ఆ దాసుడను. ఎంత తగ్గింపు స్వభావం అంటే అస్సలు గర్వం లేకుండా ఏమన్నాడంటే యేసుక్రీస్తుని ప్రభువు అన్నాడు. మనలాంటి శరీరాన్ని ధరించుకొచ్చినంత మాత్రాన అన్నయ్య అని అనకూడదండి.
ఇట్రా తగ్గిపోద్ది.
మనలాంటి శరీరాన్ని ధరించుకొచ్చినంత మాత్రాన అన్నయ్య అనకూడదు.
అన్నయ్యను.
ఆ స్థాయి, ఆయన స్థాయిని మర్చిపోకూడదు. ఆయన ఆ స్థాయి మన శరీరాన్ని ధరించుకొచ్చే స్థాయిలోకి ఎందుకు వచ్చాడు అంటే మన కోసమే, మన పాపాల కోసమే నిమిత్తమే ఆయన రావడం అనేది జరిగింది. దేవునితో సమానముగా ఉండ విడి ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదని రాజు చెప్పాడు. ప్రసాద్ కృష్ణ చెప్పారు కృష్ణ చెప్పాడు. అంటే దేవునితో సమానం అంటే దేవుడు ఆ స్థాయి అయింది. మనం ఆయన ఏమన్నా అంటున్నా పుసుకున అన్నయ్య అంటున్నాం. స్థాయిని తగ్గిస్తున్నామా పెంచుతున్నామా? పూర్తిగా తగ్గించేస్తున్నాం. దానికి వాళ్ళు చూపిస్తే రెఫరెన్స్ కూడా చూపిస్తాం మీకు. మరి కౌంటర్ వేస్తే ఎన్కౌంటర్ వేస్తారుగా, మనం కౌంటర్ వేస్తే వాళ్ళు ఎన్కౌంటర్ అవ్వాలంటే రోమీయులకు రాసిన పత్రిక రాసుకోగలిగిన వాళ్ళందరూ రాసుకోండి, చాలా ప్రాముఖ్యమైన పాఠం. ఎనిమిది ఇరవై తొమ్మిది ఎనిమిది ఇరవై తొమ్మిది
ఎనిమిది ఇరవై.
ఎనిమిది ఇరవై తొమ్మిది రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం పౌలు గారు రాస్తూ, ఎందుకనగా తన కుమారుడు తన కుమారుడు అంటే యేసుక్రీస్తు, అనేక సహోదరులు అంటే మనం, అనేక సహోదరులు అంటే మనం, జ్యేష్ఠుడు అగినట్లంటే పెద్దోడు, ఆయన మనందరికంటే పెద్దోడు కాబట్టి అన్నయ్య అనడంలో తప్పు లేదు.
ఎందుకనగా ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరు ముందు ఎరుగును.
వాళ్ళు చూపించే రెఫరెన్స్ ఏంటిది? తప్పు అంటున్నారా రైట్ అంటున్నారా వాళ్ళు?
తగ్గిపోద్ది.
బైబిల్లో రెఫరెన్సే చూపించి అన్నయ్య అని పిలవడం తప్పేంటి? లాజిక్గా తప్పు కాకపోవచ్చు కానీ ప్రాక్టికల్గా తప్పు అనేది మీరు మీరు నిర్ణయించుకోవాలి.
తప్పే.
లాజికల్గా యేసుక్రీస్తుని అన్నయ్య అనడం తప్పు కాదు.
తప్పే.
లాజిక్గా ఆలోచిస్తే లాజిక్గా ఆలోచిస్తే అవునే మా తండ్రి ఆయన పుట్టిన కుమారుడు కాబట్టి నేను నాకు అన్నయ్య.
ఆ, ఆ, దేవుడు తండ్రి. లాజిక్ లాజిక్
ఆయన ఆకాశం అంతుంటే మనం
సేమ్ అంటుంటాం.
అసలు పోల్చుకోవడానికి కూడా కనపడమంటండి మనం. ఆయన పట్టుకుని మనం ఏమని ఎత్తనం?
అన్నయ్య.
అన్నయ్య. సొంత సహోదరుడు ఏమన్నాడు? సొంత తమ్ముడే నేను యేసుక్రీస్తు దాసుని అన్నాడు.
దాస్ దాసుడను.
ఇంకోటి చూద్దాం, ఫిలిప్పీ పత్రిక చూడండి, రెండో అధ్యాయం ఆరో వచనం. దీన్ని చదవడానికి ముందు కొంచెం మ్యాటర్ చెప్తాను, అందరూ కొంచెం శ్రద్ధగా వినండి. చిన్న కౌంటర్ ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళు చెప్పిన లాజిక్ ప్రకారం మనం అందరికీ తండ్రి దేవుడు కాబట్టి ఆయన తండ్రి అంటున్నాం కాబట్టి, ఆయన ఆయన కుమారుడు కాబట్టి ఆయనకి మనం కూడా కుమారులం కాబట్టి ఆయన మనకు అన్నయ్య అని లాజిక్ ఓకే.
రెండు ఆరు.
మరి పరిశుద్ధాత్మ దేవుడిని ఎవరు అన్నయ్య అని ఎందుకంటారు?
దేవుడనా?
ఏ మరి ఆయన కుమారుడేగా, మరి ఆయన కూడా అన్నయ్య అనాలిగా. శరీరంతో రాపోయిన ఆయన అన్న కొడుకే కదా, దేవుడి కొడుకే కదండి.
అవునవును
దేవుడి కొడుకు అయినప్పుడు మరి ఆయన అన్నయ్య ఎందుకు అంటలేదు? ఈయన శరీరాన్ని ధరించుకొచ్చాడు కూడా తేరగా కనబడుతున్నాడా? తక్కువైపోయాడు మనకి. పరిశుద్ధాత్మ దేవుడిని ఎక్కడ కూడా ఎవరు అన్నయ్య అనరు. యేసుక్రీస్తు దగ్గరికి వచ్చేవాడికి అన్నయ్య అంటారు. పరిశుద్ధాత్మ దేవుడిని ఎందుకు అనరు అంటే పరిశుద్ధాత్మ దేవుడు అర్థమయ్యాడు, యేసుక్రీస్తు అర్థం అవ్వాలి. అది అదే కౌంటర్ అంటే ఏంటి? ఈయన అన్నప్పుడు ఆయన కూడా అనాలి సమానంగా, కానీ అంటలేదు.
మరి అంతే
అంటలేదంటే దాన్ని బట్టి మీకు అర్థం చేసుకోండి ఏదో తేడా జరిగింది.
ఉంది.
తర్వాత చూసుకోండి. ఇప్పుడు చూడండి, ఏం లేదు, శరీరాన్ని ధరించుకురావడం వల్ల ఆయన స్థాయి ఏమైపోయిందంటే మనం తగ్గించేసేసాం. ఆయన స్థాయి ఏంటి? దేవునితో సమానుడు. చూడండి ఫిలిప్పీ పత్రిక రెండు ఆరు,
ఆయన దేవుని స్వరూపము కలిగి
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండకూడుట ఉండు ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదంటే ఆయన స్థాయి ఏంటండి?
కలిగి ఉండి ఉండి దేవునితో సమానంగా ఉండుట ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం ఎంచుకొనలేదు కానీ
దేవునితో సమానుడు.
దేవునితో సమానం
దేవునితో అనంత విశ్వాన్ని చేశాడు. నువ్వు తినే మామిడి పండు చేశాడు, నువ్వు నుంచున్న భూమిని చేశాడు, నువ్వు పీల్చే గాలిని చేశాడు, నువ్వు చూసే ఆకాశాన్ని చేశాడు. ఒక్కసారి ఆలోచించుకు చూడు, సృష్టికర్త భూలోకాన్ని చేశాడు.
సృష్టించాడు.
అది ఆయన స్థాయి. శరీరాన్ని ధరించుకొచ్చాడని ఆయన స్థాయిని తగ్గించేసి మా అన్నయ్య అంటాం బాగోలేదు అంటా నేను. మీరు కొంచెం కొంచెం ఆలోచించుకోండి, అంతే తప్పితే నేను ఏదేదో చెప్పట్లా. కొన్ని రెఫరెన్స్ చూడండి. ఇంకో సహోదరుడు, ఇంకో సహోదరుడు ఎవరు? యాకోబు గారు ఒకటి ఒకటి. ప్రభు అంటే అర్థం ఏంటో తెలుసు కదా మీకు, రాజుగారండి. మనమందరం ఎవరంటే ఆయన కింద దాసులు అంతే. యాకోబు పత్రిక ఒకటి ఒకటి. దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన ఈయన కూడా ఏమంటున్నాడు?
పత్రిక
అన్నయ్య అంటలా. యేసుక్రీస్తు దాసుడిని నేను, యేసుక్రీస్తు దాసుణ్ణి.
దాసు
దాసుడు అంటే servant.
హెబ్రీయులకు
I am a servant of God, I am a servant of Lord Jesus Christ.
Jesus
తోడబుట్టిన తమ్ముడే, ఒకే తల్లి గర్భం ఇంది కూడా, ఒకే గోరుముద్దలు, ఒకటే చోట పెరిగారు.
మన
అయినా ఏమంటలేదు?
దాసుడు
అన్నయ్య అంటలే. యేసుక్రీస్తు అంటే ఈయన కూడా ఏం చేశాడు?
అన్నయ్య
ఆయన స్థాయిని తగ్గించుకున్నాడు. మనం కూడా చూడండి, గత కొంతకాలంగా మన ఫ్లెక్స్ మీద పేరేస్తాం, ఏమని? అన్నయ్య అని కాదు, యేసుక్రీస్తు ఫోటో వేసి దాని కింద మా అన్నయ్య అని ఎప్పుడు వేయలే మనం.
దేవుడైన దేవుడైన యేసుక్రీస్తు
దేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు, దేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి ఫోటో మీద ఉందండి, ఇక్కడ ఉంది, అక్కడ కూడా ఉంది. దేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు.
వారు
ఆయన స్థాయిని పెంచామా తగ్గించామా?
పెంచామండి.
పెంచాం. అందుకని అదే పేరు మీద లార్డ్ జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీస్ అని పెట్టామండి. లార్డ్ జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీస్ అని పెట్టడం అనేది జరిగింది.
మినిస్ట్రీస్ జరిగింది.
పోనీ శిష్యులు, శిష్యులు ఎవరైనా అన్నయ్య అన్నారేమో చూద్దాం. పేతురు గారు, రెండో పేతురు పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
రెండో పేతురు పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
ఒకటి
అంటే మనం వారానికి కూడుకునేది ఒక్కరోజు ఒక్క ఐదు నిమిషాలు అయిపోద్ది.
యేసుక్రీస్తు దాసుడును దాసుడును
యేసు క్రీస్తు మరి ఈయనైనా అన్నయ్య అనొచ్చు అనకూడదా?
అపోస్తులు
తమ్ముళ్ళతో ఉన్న తమ్ముళ్ళు అనలేదు. వీళ్ళు శిష్యులంటే కలిసి తిరిగారు, కలిసి సువార్త జరిగారు, కలిసి పడుకున్నారు, కలిసి తిన్నారు, కలిసి నడిచారు, కలిసే ఉన్నారు. మరి వీళ్ళైనా అనొచ్చుగా? వీళ్ళు కూడా ఏమంటున్నారు చూడండి, యేసు క్రీస్తు దాసుడను, యేసుక్రీస్తు దాసుడను, యేసుక్రీస్తు దాసుడను.
యేసుక్రీస్తు దాసుడును దాసుడును అపో
ఆయన స్థాయిని పెంచాడు, ఈయన స్థాయిని తగ్గించుకున్నాడు. ఈ పేతురు గారు అన్న మాట ఏంటో తెలుసా మీకు? మీ అందరికీ తెలిసిన మాట.
అపోస్తులుడైన సీమోను
యేసుక్రీస్తు గురించి పేతురు గారు ఏమన్నాడు?
నేను అన్నయ్య.
బాగా గుర్తుంచుకోండి. కార్ల మీద వాటి మీద కూడా పెట్టి ఉంటుంది ఎక్కువగా.
ఈయన ఎవరు?
పరలోకపు తాళం చెవి నీకు.
అపోస్తుల కార్యాలు పది ముప్పై ఆరు ఒకసారి తీయండి. అపోస్తుల కార్యాలు పది ముప్పై ఆరు. అపోస్తుల కార్యాలు బండ గుర్తు పెట్టుకోండి అసలు. అపోస్తుల కార్యాలు పది ముప్పై ఆరు గన్ షాట్ లాంటి మాట అండి అది. అపోస్తుల కార్యాలు పది ముప్పై ఆరు. యేసుక్రీస్తు అందరికీ అన్నయ్య అనలా.
అందరికీ ప్రభు
అదేంటండి మరి ఆయన ఏం చెప్పాడు? యేసుక్రీస్తు అందరికీ అన్నయ్య అని చెప్పలా.
ప్రభు అని చెప్పి అర్థమైంది
మీకు అర్థమవుతుందండి నేను చెప్పే పాఠం? యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఆయన స్థాయి అది, మన స్థాయి ఇది, మనం దాసులము అన్నాడు.
ప్రభు
ఎవరు?
సీమోను శిష్యుడు
శిష్యుడు. అందుకే ఇంగ్లీష్లో ఏమవుతుందంటే Jesus is Lord of all.
servant Lord of God
Jesus is Lord of all. కలిసి జీవించినా, కలిసి తిన్నా, కలిసి పడుకున్నా, కలిసి పనిచేసిన శిష్యులు కూడా ఏమన్నారంటే ఆయన ప్రభువు అన్నారు, ప్రభువు అన్నారు, ప్రభువు అన్నారు, మేము దాసులము అన్నారు.
అన్నారు.
నన్ను పోలి నడిస్తే మీరు క్రీస్తుని పోలి నడిచినట్టే అన్న పౌలు ఏమన్నాడు యేసుక్రీస్తు గురించి వస్తారా? రోమీయులకు రాసిన పత్రిక ఒకటి ఒకటి. ఎవరు చెప్పినా ఎవరు రాసినా అదే రాయాలి, అదే అనాలి.
యేసుక్రీస్తు దాసుడును యేసుక్రీస్తు దాసుడును
రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనం, యేసుక్రీస్తు దాసుడు.
దాసుడును అపోస్తులుడుగా నొందుట
అన్నయ్యను చీనైనా ఎప్పుడో పుట్టి మనం అన్నయ్య అంటున్నాం, పౌలు గారు అనకూడదా? అనలా. యేసుక్రీస్తు దాసుడను.
దాసుడను.
ఫిలిప్పీ పత్రిక ఒకటి ఒకటి. అక్కడ ఇంకో మనిషిని కూడా కలుగుతున్నాడు చూడండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
ఫిలిప్పులో ఉన్న క్రీస్తు క్రీస్తు యేసుని అందరి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులను యేసు యేసు క్రీస్తు యేసు దాసులైన
ఫిలిప్పులో ఉన్న అధ్యక్షులకును పరిచారకులకును ఇంకో క్రీస్తు యేసు దాసులైన పౌలు తిమోతి కూడా ఏంటంటే ఇప్పుడు మేము దాసులం అయ్యండి, ఆయన యజమాని అండి, ఆయన ప్రభు అండి అని చెప్తున్నారు.
పౌలును తిమోతియును దాసులే.
మా అన్నయ్య అని చెప్పట్లా, అంతేనా? సాక్షాత్తు తోడబుట్టిన యోధా యాకోబులేమో అన్నయ్య అనలా, సొంత తమ్ముళ్ళు అయినప్పటికీ యేసుక్రీస్తుకి దాసులమే అన్నారు.
అన్నయ్య.
కలిసి ఉన్న శిష్యులే అన్నయ్య అనలేదు, మేము క్రీస్తు దాసులం అన్నారు. ఆయన గౌరవాన్ని ఎంతగానో కాపాడారండి వాళ్ళు, ఏం తగ్గించలే. సువార్తలో రాసిన వారు కూడా ప్రభువు అని రాశారు. మత్తయి గారు కానీ, మార్కు గారు కానీ, లూకా గారు కానీ ఇరవై నాలుగు నలభై రెండులో మీ ప్రభువు అన్నారు. ఇరవై ఎనిమిది ఆరులో దూత వచ్చి యేసుక్రీస్తుని ఏమంటుందంటే ప్రభువు అని సంబోధిస్తుంది.
పదహారు ఇరవై మార్కు సువార్త చూసుకుంటే ప్రభువు అని ఉంది. లూకా సువార్త పదమూడు పదిహేనులో ప్రభువు అని ఉంది. యోహాను సువార్త పదమూడు పద్నాలుగులో ప్రభు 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 అనే మనకి పరిచయం చేశారు. అన్నయ్య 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 అని పరిచయం చేయలే. ఎందుకని? స్థాయిని తగ్గకుండా కాపాడారు. మరియా తెలుసు కదా మీకు. మరియా ఆయన లేచిన తర్వాత చూసి ఏముంది? లేకపోక ముందు ఏముందంటే ప్రభువుని సమాధిలోంచి ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు, మా అన్నయ్యని ఎవరో సమాధిలోంచి ఎత్తుకెళ్ళిపోయింది అనలా,
మరి
ప్రభువు అంది. తర్వాత లేచిన తర్వాత మగ్దలేని మరి ఏముంది? నేను మా అన్నయ్యని చూశానని అనలా, నేను నేను ప్రభువుని చూశాను, నేను ప్రభువు ప్రభువు ప్రభు దేవుడైన యేసుక్రీస్తు ప్రభువుల వారు ప్రభువుల వారు లార్డ్ జీసస్ క్రైస్ట్ అండి.
క్రైస్ట్
ఓకేనా? లేదు నాకున్న చదువుని బట్టి, నాకున్న సంపాదనను బట్టి, నాకున్న ఉద్యోగాన్ని బట్టి, నాకున్న ఆస్తిపాస్తులను బట్టి, నాకున్న బైబిల్ జ్ఞానాన్ని బట్టి నేను గర్వించి అన్నయ్యని అన్నాను అనుకోండి, నా స్థాయిని తగ్గిస్తాడు ఆయన. తగ్గిస్తాడు, తగ్గించడం. స్థాయిని ఏం చేయాలి? మనం పెంచాలి. అయిపోయిందండి. మనం ఏమని పిలవాలి యేసుక్రీస్తుని కూడా బైబిల్లో ఉంది, చూసుకోండి.
దాసుడు.
ఒకటో కొరింథీ పత్రిక ఏడు ఇరవై రెండు ముగించేసుకుందామండి.
ఒకటి కొరింథీ
రొట్టె ద్రాక్షారసం తీసుకుని వెళ్ళిపోదాం.
ఒకటి కొరింథీ
ఒకటో కొరింథీ ఏడు ఇరవై. నా దగ్గర దీని పాఠానికి సంబంధించి సుమారు వంద రెఫరెన్స్లు ఉన్నాయి. మీకు మెయిన్ రెఫరెన్స్లన్నీ ఇచ్చేసారు,
ఇచ్చేసారు.
ఇంకా వంద ఉన్నాయి నా దగ్గర, అవసరం లేదు అవి, మీకు అర్థం అవడానికి సరిపోదాం. ఒకటో కొరింథీ పత్రిక ఏడో అధ్యాయం ఇరవై రెండో వచనం.
ఏడు ఇరవై రెండు.
ప్రభువు నందు మనల్ని కూడా ఏమంటున్నాడు? మనం కూడా దాసులమే, మనం కూడా దాసులుగా ఉండడానికే పిలువబడ్డాం.
దాసులుగా పిలువబడ్డాం పిలువబడ్డాం.
తర్వాత చదువు కొలసి పత్రిక నాలుగు పన్నెండు. కొలసి పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనం.
మీలో ఒకడు క్రీస్తు యేసు దాసుడునైనా
క్రీస్తు యేసు దాసులు. మనల్ని కూడా పౌలు గారు ఏం చెప్తున్నాడంటే, నేను దాసుడినే, ఆయన సహోదరులు దాసులే, మీరు కూడా దాసులే.
క్రీస్తు యేసు దాసు
ఆయన ఎవరంటే ఆ ప్రభు. ఆయన స్థాయి ఎప్పుడు తగ్గకూడదు.
పెంచుకో
లోకంలో ఉన్న రాజకీయ పార్టీలో ఉన్నవాళ్లే ఎంతగా గౌరవిస్తున్నారంటే ఆయన హోదా ఎట్టి పరిస్థితుల్లో తగ్గకూడదని వాళ్ళు చూస్తున్నప్పుడు దేవుడి యొక్క హోదాని మనం అన్నయ్య అని తగ్గించకూడదని నా అభిప్రాయం.
తగ్గించుకో తగ్గించుకోడు
మరి మీ అభిప్రాయం ఏంటో మీరు వచ్చే ఆదివారానికి చెప్పాలి నాకు.
ఇప్పుడే చెప్తాను సార్, మాది కూడా అదే సార్.
ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, సత్యవాక్యాన్ని సరిగా విభజించి నీ పిల్లల ముందు పెట్టాను తండ్రి. వాళ్ళు హృదయంలో దీన్ని జాగ్రత్తగా ఆలోచించి బెరయాలో ఉన్న క్రైస్తవుల వలె పరిశోధించి దీని యొక్క సమాధానాన్ని వచ్చే ఆదివారానికి మీరు జీర్ణించుకుని దాని యొక్క ఫలాలను మాకు అందించే భాగ్యం దయచేయమని క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. రొట్టె ద్రాక్ష తీసి ముగించుకుని వెళ్ళిపోదాం. వచ్చే ఆదివారం పరీక్ష కాదు, శనివారం పరీక్ష అండి. నేను పది పది పాయింట్లు ఇచ్చాను, మీరు ఎన్ని రాయగలిగితే అన్ని రాయండి. ఆల్రెడీ నాలుగు క్వశ్చన్లు లీక్ చేసేసా. బైబిల్ గ్రంథ విభజన, ఆదికాండ గ్రంథ విభజన, యోబు గ్రంథ విభజన, పరమగీత గ్రంథ విభజన, నాలుగు క్వశ్చన్లు చెప్పేశా.
పరమగీత పరమగీత
ఇవ్వనంటే అంటే ఇచ్చేస్తానని చెప్తుంటే మిగిలిన మీరు మీరు మాస్టర్లు అయితే ఆ పుస్తకాల్లోంచి ఏ ప్రశ్న ఇస్తారో ఒక్కసారి ఆలోచించి చదువుకోవచ్చు.
ఇంకో నాలుగు ఇవ్వండి సార్.
నా మాటని మొత్తం చదువుకొచ్చుకోండి.
మీరు అవి ఇవ్వరు కదా సార్.
చెప్పినా మరేమన్నా
ఆ నాలుగు ప్రశ్నలు మాత్రం ఇచ్చేస్తాను. ఎన్ మీరు
ఇంకా నాలుగు గంటలు చెప్పండి.
మార్కులు ఎక్కువ వస్తాయి తక్కువ వస్తాయి కాదు, పార్టిసిపేట్ చేయటం అనేది ఇక్కడ తప్ప ఇంకెక్కడ కూడా మీరు వాక్యాన్ని నేర్పించరు. అసలు గ్రంథ విభజనలు అనే టాపిక్కే ఉండదు. ఇప్పుడు మీకు యూట్యూబ్ క్రోమ్లోకి వెళ్ళి పరమగీతము వివరణ అని మీరు కొట్టి ఇమేజ్ అని కొట్టంగానే మన ఛానల్ వస్తుందండి. అక్కడ
ఉమ్.
అర్థం చేసుకున్నట్టు అసలు నేనే ఆశ్చర్యపోయా. క్రోమ్లోనికి వెళ్ళి పరమగీతము వివరణ అని కొట్టి ఇమేజ్ అని పక్కన ఆల్ అని వస్తుంది, తర్వాత ఇమేజ్ అని వస్తుంది.
పరమగీతం.
ఇమేజ్ అని కొట్టగానే మన ఛానల్ చూపిస్తుంది. నాలుగు రెండో వరుసలో మూడో వరుసలో మన ఛానల్ చూపిస్తుంది.
ఆ.
నా గొప్పతనం కాదండి, మళ్ళీ తేడా వచ్చేద్ది.
దేవుడు గొప్ప.
నేను ఏదైనా చేసినప్పుడు ఎక్కువగా కోటేశ్వర అక్కకి పెడతా తప్పులు చూడమని.
కొట్టకు.
ఆ.
తర్వాత హరిబాబు అని పెట్టేవాడిని. హరిబాబు అని స్కూల్లో ఉంటున్నాడని కృష్ణాకిని రాజేష్ పెట్టే, తర్వాత హరిబాబు పెట్టే.
ఆ. ఆ.
ఏంటంటే స్పెల్లింగ్ మిస్టేక్లు ఏమైనా ఉంటే చూడండి, ఫ్లెక్స్ కొట్టిస్తాను అని పెట్టాను తప్పితే నీకు గర్వం ఉందని కాదు, నువ్వు అపార్థం చేసుకోమాకు.
బా- కాదు సార్, నేను అబద్ధం కాదు సార్. ఆ.
ఓకేనా? రొట్టె ద్రాక్షారం తీసుకుని వెళ్ళిపోదామండి.
ఆహా.
శనివారం పది గంటలకు పరీక్ష స్టార్ట్ అయిద్దండి. చక్కగా అందరూ రాయండి. భార్య భర్తను ఉరుకు ఉరుకొల్పండి, భర్త భార్యని ఉరుకొల్పండి. ఎలాగోలాగా పరీక్ష మాత్రం మీ జీ ఆత్మీయ జీవితానికి చాలా ఉపయోగపడతాయండి ఇవి. ఓకేనండి. రొట్టె ద్రాక్ష కరెక్ట్ కలిపి.